హాయ్ అండి, సోంపాకు కర్రీ చేసుకుందాం. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని శనగపప్పు పోపులు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపులు వేసేసి శనగపప్పును ఏగనివ్వాలి. దాంట్లో ఒక 2 ఎల్లుల్లిపాయలు మొత్తం పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. పోపు బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని, సోంపాకు ముందే కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను 2 కట్టలు నేను. ఈ పసుపు కూడా వేసి మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది ఇలా ఉంటుంది సోంపాకు అనమాట. 2 కట్టలు ఇది మొత్తం వేసేసుకుని తాలింపులు వేసేసుకుని మగ్గనివ్వాలన్నమాట సిమ్లో పెట్టి. బాగా మగ్గిన తర్వాత కారం కూడా వేసుకోవాలి. అప్పుడు ఇది బ్లడ్ని క్యూర్ చేస్తుందంట, బ్లడ్ కూడా పడుతుందంటే చాలా మంచిదంట. ఇక్కడ చాలా ఎక్కువ వాడతారనమాట దీన్ని. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీకు దొరికితే ట్రై చేయండి. లేదంటే ఆకుకూరలు పెంచుకునే వాళ్ళైతే ఇది విత్తన అదే సోంపు మనం ఇంట్లో వాడుకుంటాం కదా సోంపు, అది వేసి పెంచుకోవచ్చు అనమాట. బాగా మగ్గిపోతే చాలా అంటే చాలా బాగుంటుంది. తోటకూరలాగానే మగ్గించుకోవాలి. ఒకసారి ట్రై చేయండి.